Hi, hello, నమస్తే, welcome to Manjula Reddy World. Neha నా కోసం బర్త్డే కేక్ తయారు చేసింది. Compliment. Thank you so much, Neha. And I will Thank you so much.
Welcome and happy birthday once again.
And birthday cake I will show you in the close up. The top on happy birthday, and she gave me a very good birthday box, and she wrote my name here, and it's a beautiful cake. Neha, I will taste it and I will give you the review.
Definitely.
డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి తనది ట్యాగ్ చేస్తా, చూడండి. ఈరోజు పొద్దున్నే లేచి ఇక దేవునికి దీపం పెట్టుకొని ఫస్ట్ దేవుణ్ణి ఈ ఏడాదంతా మంచిగా ఉండాలని కోరుకొని, అందరూ మా ఫ్యామిలీ అండ్ వరల్డ్ మొత్తం చక్కగా ఉండాలని చెప్పి కోరుకొని ఈ విధంగా నా రోజు ప్రారంభించిన. ఇక నా బర్త్డే సందర్భంగా పిల్లలకు, ఇంట్లో వీళ్ళందరికీ చికెన్ బిర్యానీ చేస్తున్నా. ఆల్రెడీ చికెన్ వేసిన, రా చికెను, కచ్చా చికెన్ కింద వేసి పైన ఒక 80% కుక్డ్ రైస్ వేసి సాఫ్రాను విత్ ఏమంటారు దాన్ని, పాలల్లో సాఫ్రాను కరగబెట్టి తర్వాత డ్రైడ్ ఆనియన్స్ వేసి పైన కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 45 మినిట్స్ అట్లా చిన్న మంట మీద దమ్ పెడతాం. పెడితే మంచిగా అవుతుంది. చికెన్ బిర్యానీ రెడీ, గరం గరం.
ఇక్కడ ఉండమ్మా, నువ్వు కనిపించాలి, ఓకేనా?
కేక్ అన్బాక్స్ చేసి ఇక కట్ చేయడానికి రెడీగా ఉన్నాం.
ఏ.
Thank you నాన్న, thank you. ఇట్లా మా బుడ్డోని కూర్చోబెట్టుకొని ఇక అందరం కలిసి ఫ్యామిలీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
Happy birthday to you.
You're fine, you're fine.
నాన్న వెళ్తున్నాను.
ఊదేయండి, ఊదేయండి, ఊదేయండి.
ఇది మా నాయన ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, ఇగో
మా నాయన నా మీద కూర్చోకపోవను.
you fine. అది వాడు పట్టేసుకుంటాడు అత్తయ్య,
వద్దు.
అంతేనా?
మీకే కష్టం.
మరి బెల్ట్ తీసిన చూడు నాన్న.
ఎవరిది?
ఇది హ్యాపీ బర్త్డే నాన్న, ఏడవద్దు నాన్న.
Happy birthday, happy birthday చెప్తానా?
Happy birthday చెప్పు, happy birthday, clap clap
Claps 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 claps. Happy birthday,
ఊదు.
clap. ఊపుతా.
happy birthday to you, happy birthday to Nani.
clap కొట్టినాక వాడు క్లాప్, మా నాయన clap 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 అందరు clap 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 clap. Happy birthday చెప్పు నాకు. ఏం కాదు నాన్న, ఇది భయం కాదు నాన్న.
ఊదేసే.
ఊదేయండి అది తాకుతుంది.
వద్దా.
చలో, హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే.
ఇట్లా ఫ్యామిలీ అంతా కలిసి చక్కగా చేసుకున్నాము. Thank you so much. Online and offline చాలా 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 మెసేజెస్ వచ్చినాయి అందరికీ. Thank you, thank you so much. నాకు గ్రీట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇట్లనే అందరము చక్కగా ఉండాలి ఆయుర ఆరోగ్యాలతోటి అని భగవంతుడిని ప్రార్థిస్తున్నా. ఇక మా బుడ్డోడు అది లైట్ చూసి, ఆ దీపం చూసి ఏడుస్తున్నాడు. కొంచెము మనకి భయం వేసినట్టున్నది. ఆ పొగకు ఒక్కొక్కసారి ఏడుస్తారు, చిన్నపిల్లోడు కదా. ఇక అందుకోసం మనకి కిరీట్ బాబు ఎత్తుకొని వాడిని ఊకుంచుతున్నాడు. Thank you so much everyone. Tissue తీసుకో కొంచెం పెట్ట.
బాగుంది.
హోమ్ మేడ్ కదా.
పెట్టు.
కొంచెం రుద్దాలా?
నమ్మదు.
ఇటు సైడ్.
Thank you.
ముఖమే కనపడుతుంది.
తిన్నాడు కేక్ పెట్టాను. Thank you. దా, మంచిగా cake. Cake is super, too good.
<laughs>
ఇక ఇట్లా ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాము. తీసుకున్న తర్వాత సాయంత్రం గుడికి వెళ్ళినాం. Thank you Neha, చాలా బాగుంది కేక్. ఇందాక పెట్టి చూసిన, పెట్టిండ్రు కదా నాకు, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా ఎట్లున్నదో. I think it is pineapple cake. నా పేరు రాసి ఉన్నది. ఇది కూడా ఎడబులే, మంజుల అని. Let me try this. So good. And pearls కూడా పెట్టిండ్రు దీని మీద, అవి కూడా ఎడబులే. టూ గుడ్ ఉంది cake. Thank you so much Neha for giving me the complimentary cake. Thank you again. Bujji chicken biryani serve చేస్తుంది. మా బుడ్డోడు పప్ప తాత దగ్గర కూర్చున్నాడమ్మా. నేను తినను, చికెన్ తినా కదా, అది కిరీట్కి పెట్టు. నేను నాన్ వెజ్ మానేసిన, ఈ మెడిటేషన్ చేస్తున్న కానుంచి.
మీది మీది పెట్టావు.
ఇక నాకు టేస్ట్ చెప్పండి నాన్న కిరీట్, ఎట్లుందో.
రైస్ తినవే, ఏం కాదు.
పై తింటా, పై రైస్ పెట్టే నాకు జస్ట్. అట్లా రైస్ పెట్టు.
తింటది కదా గట్టిగా.
ఆ ప్లేట్.
ఇంకా అటు.
ఇట్లా ఫ్యామిలీ అంతా కూర్చొని లంచ్ చేసేసుకున్నాము. అదే చికెన్ బిర్యానీ చేసిన కదా, ఫ్రెష్గా చేసి తింటే చాలా బాగుంటుంది. ఇక నా చికెన్ బిర్యానీ అంటే వీళ్ళకి ఇష్టము. నేను ఈ మధ్య నేను నాన్ వెజ్ బంద్ చేసిన, మెడిటేషన్ చేస్తున్నా కాబట్టి నాన్ వెజ్ బంద్ చేసిన. ఇంకా నేనేమో పై పై రైస్ పెట్టుకొని తింటే it was very nice. గుడికి వచ్చినాము, చాలా కోల్డ్ ఉంది, ఫ్రీజింగ్ టెంపరేచర్స్ ఉన్నాయి. సరే గుడిలో దర్శనం చేసుకున్నాం. ఇగో మొన్న పడ్డ ఐస్ ఇంకా కరగనే లేదు. ఊరిలాగా ఇవన్నీ వేసుకొని వచ్చినాం. చాలా కోల్డ్. ఇగో ఐస్ అంతా ఫ్రాస్ట్, బ్లాక్ ఐస్ ఉన్నాయి. పడతాం, జాగ్రత్తగా చూసుకుంటా పోతే మొత్తం ఐసే ఉంది, స్లీట్ ఉంది బాగా. Let's go inside.
Venkataramana Reddy, Manjula Reddy, Kireet Reddy, Rachana Reddy, Viraj Reddy.
ఇక ఇట్లా అర్చన చేపించి ఇంకా ఒక ఫోటో దిగి గుళ్ళో ఇక బయలుదేరినాం. This is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World. Thank you. Bye.